Janasena అధినేత Pawan కళ్యాణ్ గారికి ఇదొక సవాలైంది. అది కూడా ఎక్కడ ఒక Janasena నాయకుడు ఒక లాడ్జ్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, అది కూడా ఒక వీర మహిళ మీద అసభ్య పదజాలంతో రెచ్చిపోవడం. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Janasena నాయకురాల్ని ఆ పార్టీ ప్రకాశం జిల్లా నేత అసభ్య పదజాలంతో దూషించడమే కాకుండా లాడ్జీలో అసభ్య చేష్టలకు దిగిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. 5 నెలల తర్వాత ఆ వీడియో ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. జిల్లాలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ అయింది. ఈ ఏడాది మార్చి 14న పిఠాపురంలో Janasena ఆవిర్భావ సభ జరిగింది. ఆ సభకు ప్రకాశం జిల్లా నుంచి Janasena నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు బస్సులో వెళ్లారు. పీకల దాకా మద్యం సేవించిన ఒక నాయకుడు బస్సులో ఉన్న మహిళా నాయకురాలతో ఘర్షణ పడ్డాడు. రాయలేని భాషలో అసభ్య పదజాలంతో తిట్టాడు. అందరి ఎదుట ప్యాంటు జిప్పు తీసి చూపిస్తూ దూషించాడు. దీంతో Janasena నాయకులు బస్సులోనే కొట్టుకున్నారు. ఇదంతా జనసేనలో కీలక పాత్ర పోషిస్తున్న ఓ నాయకుడి అల్లుడు వీడియో తీసినట్లు ప్రచారం జరిగింది. పిఠాపురం చేరుకున్న తర్వాత వారు మరింత రెచ్చిపోయారు. వీరంతా జనసేనలో జిల్లా స్థాయిలో పదవిలో ఉన్నవారే. పిఠాపురం చేరుకున్నాక వారు ఒక లాడ్జిలో దిగారు. ఒకరి మీద మరొకరు పడుకొని మహిళల గురించి అశ్లీల పదాలు మాట్లాడుతూ వెకిలి చేష్టలు చేశారు. ఈ వీడియో వెకిలి చేష్టలు చేసిన వారిలో ఒకరిని స్థానికంగా ఉండే దేవాలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ప్రతిపాదించారట. ఇప్పుడు ఇంకో వ్యక్తిని ఒంగోలు మార్కెట్ కమిటీలో కీలక పదవి ఇచ్చారట. ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ వీడియో వైరల్ అవుతుంది. జిల్లాలో కీలకంగా ఉన్న Janasena నేత ముఖ్య అనుచరులుగా ఉన్న వీరు గతంలో అదే పార్టీకి చెందిన రాష్ట్ర నాయకురాలి మీద కూడా ఒక మహిళా నాయకురాలి మీద కూడా దాడి చేశారు. దీంతో ఉలిక్కిపడిన Janasena అధిష్టానం పరువు కాపాడుకునే పనిలో పడింది. జిల్లా నేతలకు క్లాస్ పీకడంతో ఈ ఎపిసోడ్కు ప్రధాన కారకుడైన వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఆదేశించారు. ఆ నేతను పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉంచాలని కూడా చెప్పారు. Janasena నాయకులు బూతు పురాణం వీడియోని Janasena నాయకులే సోషల్ మీడియాలో విడుదల చేసినట్టు కూడా ఒక ప్రచారం. ఇప్పుడు అదంతా బాగా వైరల్ అవుతుంది. ఆ వీడియో అందరూ చూసే ఉంటారు, మొత్తం బాగా వైరల్ అవుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే క్రమశిక్షణ కలిగిన నేతలు జన సైనికులు అంటే Pawan కళ్యాణ్ గారిని గీసిన గీత దాటరు. పదవుల కోసం ఆశించే నేతలు ఎవరూ కూడా జనసేనలో లేరు. ఇది కదా వాళ్ళు చెప్పుకునేది, ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజాస్వామ్యం కోసం పనిచేస్తాం. కానీ ఇవేంటి మరి ఇవి చేసేవన్నీ? ఇలా అంటే మళ్ళీ కోపాలు వచ్చేస్తాయి, ఇలా అంటే మళ్ళీ ఎదురు దాడులు దిగుతారు, మాటల దాడులు దిగుతాడు అందరూ కూడా. కాకపోతే ఇది Pawan కళ్యాణ్ గారికి చాలా తలనొప్పి. Pawan కళ్యాణ్ గారు చాలా స్ట్రైట్ అండ్ ఫార్వర్డ్. పార్టీలు ఎవరైనా తప్పు చేస్తే ఇమీడియట్గా సస్పెండ్ చేస్తున్నారు, వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులైనా సరే. మన తిరుపతిలో ఆమె శ్రీకాళహస్తిలో ఆమెను సస్పెండ్ చేయాలా మర్డర్ కేసుకు సంబంధించి. అలాగే ఏదైనా ఒక డెసిషన్ ఇమీడియట్గా తీసుకుంటారు. ఇప్పుడు ఇందులోనే మొన్న ఒక వ్యక్తిని సస్పెండ్ చేశారని వీళ్ళ రాశారు కదా జనసేనకు సంబంధించి. ఇమీడియట్ డెసిషన్ తీసుకునే వ్యక్తి Pawan కళ్యాణ్. ఇలాంటి పనులు చేయడం, ఇలాంటి వీడియోలు చేయడం, ఇలాంటి మళ్ళీ ఆ వీడియోలు తీసి పోస్ట్ చేయడం అంటే ఎంత క్రమశిక్షణగా ఉంది Janasena పార్టీ అనడానికి ఇది ఒక నిదర్శనం. నిజంగా Pawan కళ్యాణ్ గారికి ఇది ఒక సవాలే. అందుకే మొన్న కూడా ఇప్పుడు ఇలాంటివే మాకు ప్రాధాన్యత కల్పించట్లేదు, కింద స్థాయిలో మమ్మల్ని గౌరవించట్లేదు, గుర్తించట్లేదు అని నాగబాబు గారి ముందు మొన్న ఆమెను ఎవరో మాట్లాడితే వెంటనే మైక్ కట్ చేశారన్నారు కదా. అంటే ముందు ఇలాంటి వీడియోలు ఇలాంటివి బయటకు వచ్చినప్పుడు మన పరువు మనం తీసుకుంటున్నాం అనేది Janasena నాయకులు గుర్తించాలి. తర్వాత వాళ్ళు గుర్తింపు ఇస్తారా లేదా అనేది మన పరువు మనం కాపాడుకునే ప్రయత్నం చేయాలి. రాజకీయంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి ఏంటని. అలాగని ఇవన్నీ టీడీపీలో లేవా అనొచ్చు, అక్కడ కూడా జరుగుతున్నాయి. ఇంతకుముందు వైసీపీలో జరగలేదా అనుకోవచ్చు, అక్కడ కూడా జరుగుతున్నాయి. అన్ని పార్టీల్లో ఉంటారు ఇలాంటి వాళ్ళు, అన్ని పార్టీల్లో ఇలాంటి తలనొప్పులు కామనే. కాకపోతే Janasena విషయానికి వచ్చేసరికి ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ కాబట్టి అక్కడ కూడా అందులో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా, ఈ Pawan కళ్యాణ్ గారు దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారనే చూడాలి.